రైట్, బ్రేకింగ్ చూస్తున్నాం. హైదరాబాద్ LB నగర్లో దారుణం చోటు చేసుకుంది. విద్యుత్ తీగలు తెగిపడి ఇద్దరు సజీవ దహనమయ్యారు. స్థానికులు మంటలను అదుపు చేశారు. సాగర్ రింగ్ రోడ్డు దగ్గర జరిగిన ఘటన కలకలం రేపింది. సమాచారం అందుకున్న అధికారులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు.
అరే కాలిపోయింది ఆడు. అరే కాలిపోయింది ఆడు. అరే కాలిపోయింది ఆడు. అరే కాలిపోయింది ఆడు. అరే కాలిపోయింది ఆడు.
నేను సాగర్ రింగ్ రోడ్ ఉండగా ఒక వ్యక్తి వచ్చి ఇట్లా సార్ కరెంటు వైర్ దిగింది, ఎవరో మనుషుల మీద పడి వాళ్ళు కాలిపోతున్నారని చెప్పగానే ఇన్ఫర్మేషన్ ఇమ్మీడియట్లీ మేము పెట్రో కారు అండ్ మా పై సిబ్బందిని తెలియపరిచి ఇక్కడికి రావడం జరిగింది. వచ్చేసరికి వాళ్ళిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ లాగా ఉన్నారు. ఆ ఫుట్పాత్ మీద పడుకున్నారు. ఆ రేణుకాలమ్మ టెంపుల్ ముందర పూర్తిగా కాలిపోయి చనిపోయారు. కరెంటు వాళ్ళు వచ్చారు. ఆ కరెంటు వైరు పక్కకు తీయడం జరిగింది. ఈ ప్రమాదానికి ఏంటంటే ఆ వైరు యాక్సిడెంటల్ గా తెగి కింద పడ్డదా లేకపోతే ఏమైనా వెహికల్ ఆ కరెంటు పోల్ తగలడం వల్ల ఆ ప్రెజర్ తోటి ఆ బీడు తెగి కింద పడ్డదా అనేది ఎలక్ట్రిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఇప్పుడు మొత్తం లైన్ పరిశీలిస్తున్నారు. ఆ వాళ్ళ రిపోర్ట్ను ఆధారం చేసుకొని రేపు పొద్దున కేసు నమోదు చేసి దర్యాప్తు చేయబడు. ఇప్పుడు బాడీలు అయితే రెండు ఉస్మానియా హాస్పిటల్ షిఫ్ట్ చేసినాం. ఈ రాత్రి డ్యూటీ నేను సాగర్ రింగ్ రోడ్ ఉండగా ఒక వ్యక్తి ఆ వచ్చి ఇట్లా సార్ కరెంటు వైర్ దిగింది, ఎవరో మనుషుల మీద పడి వాళ్ళు కాలిపోతున్నారని చెప్ప.
Right, Hyderabad LB Nagar లో దారుణం చోటు చేసుకుంది. విద్యుత్ తీగలు తెగిపడి ఇద్దరు సజీవ దహనమయ్యారు. స్థానికులు మంటలను అదుపు చేశారు. సాగర్ రింగ్ రోడ్డు దగ్గర జరిగిన ఘటన కలకలం రేపింది. సమాచారం అందుకున్న అధికారులు ఘటనా స్థలాన్ని పరిశీలించారు. కేసు నమోదు చేసిన పోలీసులు దర్యాప్తు చేపట్టారు. రైట్, ఇదే విషయంపై మా ప్రతినిధి రత్నకుమార్ మరింత సమాచారం అందిస్తారు. రత్నకుమార్, చెప్పండి, ఇద్దరు సజీవ దహనమైనట్టుగా తెలుస్తుంది. మృతుల వివరాలు ఏమైనా తెలిసాయా?
LB నగర్ లో దారుణం చోటు చేసుకుంది. సాగర్ రింగ్ రోడ్డుపై విద్యుత్ తీగలు తెగిపడటంతో ఇద్దరు వ్యక్తులు సజీవ దహనమయ్యారు. ఇద్దరు వ్యక్తులతో పాటు ఓ వీధి కుక్క కూడా మృతి చెందినట్లు తెలుస్తోంది. అయితే ఈ ఇన్సిడెంట్ కు సంబంధించి ఇప్పటికే పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇద్దరు వ్యక్తులు ఎవరు అనేది తెలుసుకునే పనిలో ఉన్నారు. ఇప్పటి వరకు కూడా ఆ ఇద్దరు వ్యక్తులు అనేది గుర్తించలేదు. ఎందుకంటే వాళ్ళు ఒక ఆలయం వద్ద పడుకుని ఉండడంతో అదే సమయంలో ఈ యొక్క ఇన్సిడెంట్ అనేది చోటు చేసుకుంది. అయితే ఆ వ్యక్తులు ఎవరా అనేది ప్రస్తుతం పోలీసులు దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇక ఇన్సిడెంట్ విషయానికి వస్తే LB Nagar Sagar ring road వద్ద జరిగినటువంటి యొక్క ఈ హృదయ విదారక ఘటనలో ఉన్నటువంటి స్థానికంగా లెవెన్ కేవీ విద్యుత్ తీగలు తెగిపడి ఆ, ఇద్దరు ప్రాణాలు కోల్పోవడం జరిగింది. అయితే ఈ ఘటన స్థానికంగా విషాదాన్ని నింపింది. సాగర్ రింగ్ రోడ్డు వద్ద ఒకసారిగా ఆ యొక్క లెవెన్ కేవీ విద్యుత్ తీగలు తెగిపడ్డాయి. ఆ సమయంలో ఆలయం వద్ద పడుకున్నటువంటి ఇద్దరు విద్యుత్ షాక్ గురై అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. అయితే ఆ ఆ ఇన్సిడెంట్ జరిగినటువంటి కూతవేటు దూరంలోనే అదే సమయంలో ఒక వీధి కుక్క కూడా అక్కడే ఉంది. ఆ విద్యుద్ఘాతంతో ఆ వీధి కుక్క సైతం మృతి చెందింది. అయితే ఎప్పుడైతే విద్యుదాఘాతం అనేది సంభవించిందో ఇమ్మీడియట్ గా ఆ ప్రాంతంలో మంటలు చెలరేగడంతో ఇమ్మీడియట్ గా ఆ అప్పటికే భయాందోళనలో ఉన్నటువంటి స్థానికులు పోలీసులకు, విద్యుత్ శాఖ అధికారులకు సమాచారం అందించారు. సమాచారం అందుకున్నటువంటి పోలీసులు, విద్యుత్ శాఖ అధికారులు ఘటనా స్థలానికి చేరుకున్నారు. పరిస్థితిని సమీక్షించి సహాయక చర్యలు చేపట్టారు. విద్యుత్ సరఫరాను ఇమ్మీడియట్ గా ఆపివేసి ప్రమాదం జరిగినటువంటి ప్రాంతాన్ని పూర్తిగా రెస్ట్రిక్ట్ చేయడం జరిగింది. ఇక మృతుల వివరాలను ప్రస్తుతానికి తెలిసినటువంటి పనిలో ఉన్నారు. అయితే విద్యుత్ తీగలు తెగిపడడానికి గల కారణాలు ఏంటి అనేది ప్రస్తుతం విద్యుత్ శాఖ అధికారులు ఆరా తీస్తున్నారు. విద్యుత్ లైన్ల యొక్క నిర్వహణ లోపం వల్ల ఈ ప్రమాదం జరిగిందా లేదా మరే ఇతర కారణాలు ఏమైనా ఉన్నాయా అనేది ఆ దర్యాప్తు చేస్తూ ఉన్నారు. ఇద్దరు మృతికి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని అక్కడ ఉన్నటువంటి స్థానికులు డిమాండ్ చేస్తున్నారు. ఇలాంటి ప్రమాదాలు పునరావృతం కాకుండా విద్యుత్ శాఖ తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కోరుతున్నారు.
Right, thank you Ratnakumar.